అందరికీ నమస్కారం. నేను మీ నవకాంత్. మనం తల్లి గర్భంలో అందరం 9 నెలలు ఉన్నవాళ్ళు. అందుకనే కాశీలో 9 రాత్రులు నిద్ర చేయాలి అంటారు. ఆ 9 రాత్రులు కాశీలో నిద్ర చేస్తే జరిగే అద్భుతాలు ఎన్నో మనం ఊహించలేం. అందుకే కాశీలో 9 రాత్రులు నిద్ర చేయాలి. అందుకోసం శివోహం మోక్ష మార్గ యజ్ఞం పేరుతో ఒక గొప్ప కార్యక్రమాన్ని PMC రూపొందించింది. 9 రాత్రులు మనం కాశీలో ఉంటాం, ఒక రాత్రి అయోధ్యలో ఉంటాం. గొప్ప కార్యక్రమాన్ని PMC చేపట్టింది. ప్రతిరోజు సంగీత నాద ధ్యానం, లైవ్ మ్యూజిక్ మెడిటేషన్, ప్రతిరోజు గురువుల మరియు సీనియర్ పిరమిడ్ మాస్టర్ల సత్సంగాలు, సజ్జన సాంగత్యం, సాంస్కృతిక కార్యక్రమాలు, ఇలా ఎంతో అద్భుతంగా మనం గొప్పగా చేసుకోబోతున్న కార్యక్రమం శివోహం. ఇది మనం నవంబర్ 25 నుంచి డిసెంబర్ 5 వరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోబోతున్నాం. ఈ కార్యక్రమానికి మీరందరూ విచ్చేసి జయప్రదం చేయగలరు. కానీ ఒకటి గుర్తుంచుకోండి, కేవలం ఈ కార్యక్రమం 300 మందికి మాత్రమే అవకాశం కల్పించబడుతుంది. ఎందుకంటే అక్కడున్న వసతి సదుపాయాలు దాన్ని బట్టి 300 మందికి మాత్రమే ఈ సంవత్సరం అవకాశం కల్పించబడుతుంది. వెంటనే మీరు ఈ శివోహం కార్యక్రమంలో ఈ స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకోండి. ట్రైన్ టికెట్లు దొరకవు కాబట్టి ఇమ్మీడియట్గా మీరు బుక్ చేసుకోవాలి. అలాగే ఫ్లైట్ టికెట్ల రేట్లు కూడా రోజు రోజుకు పెరుగుతూ ఉంటాయి కాబట్టి ఇమ్మీడియట్గా బుక్ చేసుకుంటే మనకు ఫ్లైట్ టికెట్ రేట్లు కూడా తక్కువకు దొరుకుతాయి. వీటినన్నింటినీ దృష్టిలో పెట్టుకొని వెంటనే రిజిస్ట్రేషన్ చేసుకోండి ఈ కింద కనిపిస్తున్న నెంబర్కి. అందరికీ నమస్కారం.